అసలు ఏంటి, దీనివల్ల ఎంత మోసం జరుగుతుంది అనేది ఒక కన్ను కాదు 100 కళ్ళు పెట్టి మనం చూసుకున్నా కూడా లైఫ్ క్లోజ్ అక్కడితోటి. నిజంగా దరిద్రాలండి. ఇలాంటి ఉచ్చుల్లో మీరైతే పడకండి. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే, మన ఛానల్లో మొట్టమొదటిసారిగా ఇలాంటివి కూడా మాట్లాడాలి అని అనిపించింది నాకు. సో ఇవాళ వీడియో ఏంటంటే, మనం ముఖ్యంగా మాట్లాడుకునేది బెట్టింగ్ యాప్స్ గురించి అండి. ఈ మధ్యకాలంలో ఎక్కడ మన ఫోన్ ఓపెన్ చేసినా, న్యూస్ ఛానల్ ఓపెన్ చేసినా, లేదంటే మనం ఒక 10 మంది వ్యక్తుల గ్రూప్లో ఉన్నా కూడా ఈ టాపిక్ గురించి అయితే మీరు కూడా వినే ఉంటారు, బెట్టింగ్ యాప్స్ గురించి. అసలు ఏంటి ఈ బెట్టింగ్ యాప్స్ ఏంటి, అసలు ఈ గోల్ ఏంటి, ఇదంతా కూడా ఎలా మోసపోతున్నారు, మనం ఎలా దాని నుంచి బయటకు రావచ్చు, ఇలాంటివన్నీ కొంచెం నేను నా అవగాహనలోకి వచ్చినవి కొన్ని విషయాలు అయితే మీతో చర్చిస్తానండి. నేను Sunitha, welcome to the Telugu housewife. ఎండాకాలం వచ్చేసింది, పిల్లలందరి పరీక్షలు అయిపోయినాయి ఆల్మోస్ట్. అంటే ఇంటర్మీడియట్ వాళ్ళే, 10th వాళ్ళే అయిపోయినాయి. ఇంకా సమ్మర్ వచ్చిందంటే మనకి ఐపీఎల్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా. ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది ఐపీఎల్. మా ఇంట్లో కూడా చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు మా వారు. చూడడం వరకు ఓకేనండి. ఈ ఐపీఎల్ వెనక కూడా చాలా దారుణాలు అనేవి జరుగుతున్నాయి. బెట్టింగ్స్ అనేవి చాలా, అసలు మనం మాట్లాడుకుంటూ పోతే దాని వెనక జరిగే స్కాములు కానీ, దాని వెనక జరిగే బెట్టింగ్స్ కానీ ఇన్ని అన్నీ కాదండి. నేను వాస్తవంగా దీని గురించి, ఐపీఎల్ గురించి కూడా నేను అంత తెలుసుకోవడానికి రీజన్ ఏంటంటే, అసలే వాస్తవంగా ఈ బెట్టింగ్ యాప్స్ ఇవి ఇన్ని రకాలుగా ఉంటాయి, దీనివల్ల ఎంత మోసం జరుగుతుంది అనేది రీసెంట్గా బెట్టింగ్ యాప్స్ గురించి కొన్ని వీడియోస్ వచ్చినాక నేను బ్యాక్ వెళ్ళి అన్నీ కూడా సెర్చ్ చేశానండి. దాని ద్వారా నాకు ఈ ఐపీఎల్ విషయాలు కూడా బయటకు వచ్చినాయి. ఐపీఎల్లో కూడా అండి ఎంతమంది ఆన్లైన్ బెట్టింగ్స్లో రకరకాలుగా పిల్లలైనా పెద్దాళ్ళైనా, మీకు కొన్ని న్యూస్ పేపర్లో వచ్చిన క్లిప్పింగ్స్ మీకు ప్లే చేస్తాను చూడండి. ముందు అసలు చిన్నపిల్లలు, 16 ఏళ్ళ పిల్లలు, 18 ఏళ్ళ పిల్లలు, 24 ఏళ్ళ, రీసెంట్గా మొన్న 22వ తారీఖున 23వ తారీఖున రీసెంట్గా ఒక అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు కేవలం ఈ బెట్టింగ్ యాప్ మూలంగా. పిల్లలకు మనం ఫోన్ ఇస్తున్నాం కదా, అసలు వాళ్ళ ఫోన్లో ఏం చూస్తున్నారు? కొన్ని కొన్ని అయితే మనము రిస్ట్రిక్షన్స్ పెట్టుకునే, మరీ చిన్నపిల్లలకి ఫోన్ ఇస్తేలేండి, అది పెద్దవాళ్ళకైతే వాళ్ళు ఇంకా కొన్ని కొన్ని ఓపెన్ చేస్తుంటారు. ఇంతకుముందు పిల్లలు టీనేజ్కి వచ్చారు అంటే ఒక కన్నేసి ఉంచాలి అనేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదండి, ఒక కన్ను కాదు 100 కళ్ళు పెట్టి మనం చూసుకున్నా కూడా వాళ్ళు ఇంకొక ఉపయోగాలు చూస్తున్నారు. పిల్లలకి ముందు చిన్నప్పటి నుంచే మంచి చెడు, ఏది మంచి ఏది చెడు, మెయిన్ మన కష్టం మనకు కలిసి రావాలి. మనకి ఈజీ మనీ వద్దు, మనం అదే ఫాలో అవ్వాలి ఫస్ట్ నుంచి కూడా. మనం కష్టపడి ఒక రూపాయి సంపాదించుకొని చేసిందే మనకి నిలబడుతుంది అనేది పిల్లలకి చిన్నప్పటి నుంచి, వాళ్ళకి చిన్నప్పుడు ఇవన్నీ ఏం తెలుస్తాయి అని అనుకోవద్దండి. వాళ్ళ పిల్లలు చాలా స్మార్ట్గా ఉంటున్నారు. చిన్నప్పటి నుంచే అమ్మ ఇది మనం కష్టపడితే మనకి మన ఇన్కమ్ సోర్సెస్ కానివ్వండి, మనం ఎంత కష్టపడితే మనకు రూపాయి వస్తుంది, ఈ రూపాయి మనకు నిలబడాలంటే మనం ఏం చేస్తున్నాము, దీన్ని డెవలప్ ఇంకొక రూపాయిలాగా రూపాయిని 2 రూపాయలు చేయడానికి మనం ఏం పద్ధతులు పాటిస్తున్నాము, అలాగే ఇలా కష్టపడి సంపాదిస్తేనే మనకి ఎప్పటికైనా అది లైఫ్లో మనం నిలబడతామని, మన కష్టమే మనకు కలిసి వస్తుంది అనేది చెప్తూ పెంచుకోవాలండి పిల్లల్ని. చేసే ప్రతి పని మీద మనకి మన దృష్టి వాళ్ళ మీద ఉండాలి. మీ అందరికీ తెలిసిందే కదండి, రీసెంట్గా బెట్టింగ్ యాప్స్ గురించి సెలబ్రిటీస్ దగ్గర నుంచి ఇన్ఫ్లుయెన్సర్స్ వరకు దాదాపుగా ఒక 11 మంది మీద కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. కొంతమందిని అరెస్ట్ చేశారు. ఇట్లా దాని మీద ఒక పెద్ద చర్చే జరుగుతుంది. మనం దాని గురించి అసలు ఏంటి ఇదంతా అని ఒక తీగలాగితే డొంక కదిలిందంటారు చూడండి, అట్లా నేను అప్పుడు చూస్తే ఇంత దీని గురించి ఇంతమంది చనిపోతున్నారు. ఎప్పుడన్నా న్యూస్ పేపర్లో ఒకటి అర ఆర్టికల్స్ వచ్చినప్పుడు చదవటం వేరు. మా అత్తయ్య చెప్తా ఉంటారు, ఎప్పుడు న్యూస్ పేపర్ రోజు చదువుతూ ఉంటారు కదా, అసలు ఎన్ని మోసాలు జరుగుతున్నాయి అమ్మాయి, ఎంత ఇదిగా జరుగుతుంది బయట ఎట్లా ఉంది అని చెప్పి. అలా మన వెనక చాలా జరుగుతుంది. ఇవన్నీ మనం ఒకళ్ళని ఎవరినో బ్లేమ్ చేసే కంటే వాళ్ళు చెప్పటం మూలంగా మనం ఇరుక్కుపోయాము అనేది మనమే నియంత్రించుకుంటే బెటర్ అండి. ఎప్పుడు కూడా prevention is better than cure అంటారు కదా, అట్లా ఈ విషయంలో కూడా మనం మన కష్టం మనకి ఈజీ మనీ ఎప్పుడు కూడా మనకి ఉండదండి. ఎందుకు వస్తుంది చెప్పండి? ఒక 10 రూపాయలు పెడితే 100 రూపాయలు సంపాదించుకోవచ్చు అని ఒకళ్ళు చెప్తే మీరు వింటం ఏంటండి? అది చెప్పండి ముందు. అసలు అది ఎవరు తప్పు? చెప్పినాడు తప్ప మన తప్ప? చెప్పేవాడికి వినేవాడు ఎప్పుడూ లోకువే అంటారు చూడండి. ఆ టైపులో మనం మనల్ని మనం నియంత్రించుకోవాలి. అందరూ కూడా say no to betting apps అని చెప్పి ఒక నినాదాన్ని ముందుకు తీసుకెళ్ళాలండి. ఇప్పుడు నేనేదో ఎప్పుడు ఎవ్రీ టైం మన ఫ్యామిలీ మన ఫ్యామిలీ అని చెప్తా ఉంటాను కదా, అట్లా ఏమో ఈ వీడియో చూసి మీరు కూడా ఒక 10 మంది పిల్లలతోనో 10 మంది మీ నేబర్స్తోనో డిస్కస్ చేసుకుంటే వాళ్ళ మైండ్లో ఏదన్నా ఇట్లాంటి ఆలోచనలు ఉన్నా కానీ గబాల్ని ఇరుక్కుపోకుండా ఉంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. సో నేను అబ్జర్వ్ చేసిన కొన్ని క్లిప్స్ మీకు పెడతాను చూడండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ అనమాట ఇది.
చిన్న కుర్రాడు, చక్కగా చదువుకున్న అబ్బాయి, ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ చదువుతున్న అబ్బాయి అబ్రాడ్ వెళ్ళాలి అనే ప్రయత్నాల్లో ఉన్నాడంట. అతను ఈ ఆన్లైన్ బెట్టింగ్లకు అలవాటు పడిపోయి క్రెడిట్ కార్డు ఆన్లైన్ యాప్ల్లో దాదాపుగా 8 లక్షల వరకు అప్పు తీసుకుని ఆ డబ్బంతా పోగొట్టుకుని ఆ డబ్బుని చెల్లించలేక తండ్రి ఆ డబ్బులు చెల్లించి అప్పులు తీర్చాడంట. అప్పులు పెరిగిపోయాయి. బెట్టింగ్లో నష్టం రావడంతో ఒంటరిగా ఉంటున్నాడంట. ఉదయం తల్లిదండ్రులు బయటికి వెళ్ళటం చూసి అందరూ బయటికి వెళ్ళినాక వచ్చేసరికి చున్నీతోటి సీలింగ్ ఫ్యాన్కి ఊరేసుకుని చనిపోయాడు. ఇట్లాంటివి చదువుతూ ఉంటే అండి మనసంతా ఎంత కష్టంగా అనిపిస్తుందో. అసలు ముందు మీరు అనొచ్చు, పిల్లలకి ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయండి, మనం ఇస్తేనే కదా వచ్చేది, అసలు పెద్దాళ్ళు ఎందుకు ఇస్తున్నారు పిల్లలకి అని చెప్పి. పిల్లలకి ఇవాళ రేపు ఇంటర్మీడియట్ వచ్చిందంటే లేదు 10thలోనే ఫోన్లు ఇస్తున్నాం మనం, స్మార్ట్ ఫోన్స్ అనేవి. వాస్తవంగా ఈ కాలానికి అనుగుణంగా వాళ్ళకు కూడా కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవడానికి అవనివ్వండి, దేనికన్నా అవనివ్వండి, ఫోన్లు అనేవి అవసరం అవుతున్నాయి. కానీ వన్స్ వాళ్ళు ఆండ్రాయిడ్ ఫోన్ వాడేటప్పుడు రకరకాల ఆన్లైన్ లోన్ యాప్స్ చాలా ఉన్నాయి కదా, అవి వీళ్ళని అప్రోచ్ అవుతూ ఉంటారనమాట. తెలుస్తుంది కదా, ఇప్పుడు ఫ్రాడ్ చేసే వాళ్ళకి ఫోన్లు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు చూస్తున్నారు ఏంటి అన్నీ తెలుస్తాయి. లేదు అంటే ఏజ్ గ్రూప్ అని కాదండి, ఒక మెసేజ్ వచ్చిందంటే వీళ్ళకి వాస్తవంగా అవసరం ఉందనుకోండి, టక్కన ఓపెన్ చేస్తారు. వాళ్ళు 15 రూపాయలు 20 రూపాయల దాకా కూడా వడ్డీ అనేది యాడ్ చేసి లోన్స్ ఇస్తారు. అదే మనం బ్యాంక్లో లోన్ తీసుకోవాలనుకోండి 1.25 లక్ష, మనము గోల్డ్ లోన్, మన గోల్డ్ మనం పెడితేనే 36 చోట్ల సంతకాలు పెట్టి లోన్ తీసుకోవాలి. అట్లాంటిది ఆన్లైన్లో ఇలాంటివి ఏం అవసరం లేదండి. వాళ్ళది ఏం పోయింది అంతంత వడ్డీ తీసుకునేటప్పుడు. ఇది తీసుకునే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే, ఈ డబ్బులు తీసుకెళ్ళి మనం బెట్టింగ్లో పెడతాం కదా, మనకు వచ్చేస్తే ఏముందిలే వడ్డీ కట్టాల్సిన పని ఏముంది, నెల లోపల అప్పు తీర్చేస్తాం కదా అనుకుని తీసుకుంటారు. తీసుకుని ఇంకా ఇది అలాగే అలాగ పాపం పెరిగినట్టు పెరిగిపోతుంటుంది. ఇటు ఇంట్లోనా చెప్పుకోలేరు, అటు బయటకే వీళ్ళకి మళ్ళీ ఎక్కడన్నా తెచ్చి అప్పు కట్టేయాలన్నా కట్టలేని స్థితిలో ఉండి ఇంకేం చేస్తారు, లైఫ్ క్లోజ్ అక్కడితోటి. కన్నాళ్ళు కడుపు కోత తప్పించి అక్కడ ఇంకోటి ఏమి ఉండదు. సో అసలు ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ ఇవి వీటి జోలికి మనల్ని మనం నియంత్రించుకుంటూ అసలు మనం వీటి జోలికి వెళ్లకుండా ఉండడమే ఉత్తమమైన మార్గం. ఇక్కడ అసలు చూడండి, ఈ ఇన్సిడెంట్ అయితే మరీ అసలు మనకి చదువుతుంటే దారుణంగా అనిపిస్తుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్నాడంట ఇద్దరు, చక్కగా ఇద్దరు పిల్లల్ని కన్న తర్వాత ఈ ఆన్లైన్ బెట్టింగ్స్కి అలవాటు పడి దాదాపుగా ఒక 10 లక్షల రూపాయలు అప్పు అయిపోతే తీర్చే మార్గం కనిపించక సూసైడ్ చేసుకున్నాడు. తనది ఏం పోయింది, చనిపోయి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ అమ్మాయి జీవితం అన్యాయం అయిపోయినట్టు కదా ఇద్దరు పిల్లలతోటి. ఇక్కడ ఇన్సిడెంట్ చూడండి, చిత్తూరు జిల్లాలో ఏదో సరదాగా మొదలుపెట్టి కుటుంబం కుటుంబం ఈ ఆన్లైన్ బెట్టింగ్స్కి అలవాటు పడిపోయారంట. ఇక పుట్టిన కాడల్లా అప్పు తీసుకొస్తే అప్పు తీర్చే మార్గం కనిపించక పురుగు మందులు తాగేసి మొత్తం కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకున్నారంట. ఇక కొంతమంది పిల్లలేమో పేరెంట్స్ ఫోనుల్లో నుంచి rummy ఆడడము, దాన్ని ఏం చేయాలో తెలియక ఆ టైంలో టెన్షన్కి ఏదో ఒకటి వాళ్ళకి వాళ్ళు చేసుకోవడం, ఇలాంటి ఇక మీరు కనుక గూగుల్ చేశారంటే రకరకాల న్యూస్లు అండి, న్యూస్ పేపర్స్ నిండా ఇవే న్యూస్లు అలా జరుగుతున్నాయి అన్నమాట. ఇవన్నీ కొన్ని మాత్రమే నేను చూసినవి, వందల్లో ఉండుంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ వేలల్లో, వందల్లో కాదు, బాధితులు వందల్లో వేలల్లో. కొన్ని కొన్ని అయితే అసలు ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ సూసైడ్ చేసుకుంటున్నారనమాట. ఇప్పుడు ఫ్యామిలీలో ఎవరో తల్లో తండ్రో తెలియక చేసిన తప్పుకి ఫ్యామిలీ కుటుంబం మొత్తం బలైపోతుంది. ఇలా చూసుకుంటా పోతే అసలు మనకి మనసంతా పాడైపోతుందండి. ఏంటి వీటి వలన ఇంతమందికి ఇట్లా అవుతుందా అనేది. మీకు విషయం తెలుసా, 2023 నుంచి దాదాపుగా 24 మంది దాకా ఈ బెట్టింగ్ యాప్స్ మూలంగా పిల్లలు ఓన్లీ తెలంగాణలో మాత్రమే సూసైడ్ చేసుకున్నారంట. మీకు ఏంటంటే బాధగా అనిపిస్తుంది కదా, ఆ పిల్లల మీద తల్లిదండ్రులు ఎంత ఆశ పెట్టుకుని ఉంటారు. కష్టమో నిష్ఠూరమో అప్పులు చేసో ఏదో ఒకటి చేసి వాళ్ళని చదివించాలి, వాళ్ళ చదివి పైకి వస్తే మన కష్టాలు తీరిపోతాయి, ఇలా ఎంతో ఆశ పెట్టుకుంటారు పేరెంట్స్. అవన్నీ కూడా ఇలాంటి దరిద్రాల వలన, నిజంగా దరిద్రాలండి, ఇలాంటి దరిద్రాల వలన జీవితాలు అంతమైపోతున్నాయి. ఇలాంటి ఉచ్చుల్లో మీరైతే పడకండి. ఇంకొకటి, మీరే కాదండి, మీకు తెలిసిన మీ చుట్టుపక్కల పిల్లలు అవనివ్వండి, పెద్దవాళ్ళు అవనివ్వండి, మీ దృష్టికి వస్తే అది మన వాళ్ళే అవసరం లేదండి, ఎవరైనా మీరు చూసినా కానీ వాళ్ళని వారించండి కొంచెం, ఇది కాదు, కరెక్ట్ కాదు అని చెప్పి ఇలాంటి ఎగ్జాంపుల్స్ వాళ్ళకి చెప్పండి. మీరు మీ లైఫ్ ఎట్లా అంతమైపోవచ్చు అనేది వాళ్ళకు ఉదాహరణగా కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తూ చెప్పండి. మీరు కూడా వాళ్ళల్లో అవేర్నెస్ తీసుకురండి. ఆటలు ఆడుకోండి, చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. అది ఏం ఆడతారు, ఏదో ఒకటి తోచిన ఆట ఫిజికల్గా ఆడండి. ఆన్లైన్ గేమ్స్ జోలికి ఆన్లైన్ గేమ్స్ వద్దు, ఫిజికల్ గేమ్స్ ముద్దు అన్న నినాదాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళండి. ఈ చిన్న విషయం చెప్దాము అన్న ఉద్దేశంతో చేస్తున్న ఈ వీడియో మీకేమనిపించింది అనేది కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ సురక్షితంగా ఉండాలని కోరుకుంటూ మీ సునీత.